ఇందాక మనకి థియేటర్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి ఇది అడగాలనుకుంటున్నా.
ఓకే.
సినిమా థియేటర్లో పాప్కార్న్ రేట్లు భారీగా పెరిగిపోయాయి. ఫుడ్ అసలు విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు. వాటర్ బాటిల్ కొనాలా వంద అడుగుతున్నాడు, కూల్ డ్రింకులకి రెండు మూడు వందలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. మేము టికెట్లే ఎక్కువ అనుకుంటే ఈ ఈ ఖర్చులు ఎక్కువైపోయి ఒక ఫ్యామిలీ సినిమా చూసి రావాలంటే ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది.
అవును.
దాని బదులు మేము తిరుపతికి వెళ్ళినా అంత తక్ అంతకంటే తక్కువే అవుతుందని కంప్లైంట్స్.
<chuckles> అవును.
ఏమనాలి దీన్ని, ఎలా చూడాలి?
దీన్ని ఏమనంటే ఆల్రెడీ దీని గురించి మన డైరెక్టర్ గారు తేజ గారు కూడా ఎన్నోసార్లు చెప్పారు.
అవునా, ఏమన్నారు ఆయన?
ఆ, ఆ, ఇలా మీరు ఏదైతే క్వశ్చన్ చేశారో అదే క్వశ్చన్ మన తేజ గారు వీళ్ళ వల్ల ఈ పాప్కార్న్ వీళ్ళ వల్లే సినిమాల ఇండస్ట్రీ కూడా నాశనం అయిపోతుంది అన్నారు. ఈ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ అవుతా ఉన్నాయి అన్నారు. దీనికి కంట్రోలింగ్ అనేది మన గతంలో మనం ఆలోచించుకుంటే గత ఫో- ఒక two years back, three years back ఒక ప్రభుత్వం అన్నింటినీ కంట్రోల్ చేసింది.
అది కంట్రోలింగ్ అనరు, అది మరీ దరిద్రం.
<laughs>
ఐదు రూపాయలకి పది రూపాయలకి టికెట్లు అమ్మాడు.
సార్ అది సినిమా
ఏసీ ఏసీ ఖర్చులు కాదు తెలుసా, పొద్దున్న వచ్చి తుడిచేవాడి ఖర్చులు కూడా రావు.
అవును రావు.
ఆ మరి
అది సినిమా రేట్ల గురించి కాదు, పాప్కార్న్ పార్కింగ్ సెక్షన్ వాటి మీద మీరు మాట్లాడారు కాబట్టి దాని పాయింట్ ఆఫ్ వ్యూలో కంట్రోల్ చేశారన్న.
ఆ, ఉమ్, అవునా, ఓకే.
సినిమా రేట్ల గురించి మనం పక్కన పెడితే ఆ పక్క అది కంట్రోల్ చేశారు. ఎందు దాని మీద కేసులు కూడా ఫైల్ చేశారు చాలా మంది.
Parking ఓకే ఓకే ఓకే
ఆ మీరు ఎందుకు చేస్తున్నారు, కనీసం వాటర్ బాటిల్ కూడా లోపలికి ఎలా తీసుకెళ్ళడానికి లేదని చెప్పేసి అంటే దాని మీద కన్జ్యూమర్ కోర్టులో వేస్తే తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి ఇచ్చిన తర్వాత ఇప్పుడు వాటర్ బాటిల్స్ తీసుకెళ్తున్నారు.
అవును, ఎలా అవునా, తీసుకెళ్ళొచ్చా మాల్కి water bottle?
ఆ రీసెంట్గా నేను కూడా తీసుకెళ్ళానండి water bottle.
Okay okay. Outside food అయితే not allowed.
Not allowed. Water bottle తీసుకెళ్ళచ్చు, అది తప్పులేదు,
మేము చెకోడీలు తెచ్చుకొని తినుకుంటూ సినిమా చూస్తా అంటే రానివ్వరు.
అది కుదరదని అంటున్నారు. సో దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మళ్ళీ మొదటికి వస్తే ఐఏఎస్లు అడ్మినిస్ట్రేటివ్ వింగ్ మొత్తం ఐపీఎస్లు ఐఏఎస్లేనండి.
నన్ను అడిగితే అలా పెట్టడమే కరెక్ట్ అంటాను నేను.
గవర్నమెంట్ అనేది ఆహా నేను అలా అనట్లేదు,
ఆహా, నేను నా అభిప్రాయంగా అలా రేట్లు పెట్టడమే కరెక్ట్ అంట.
మీరంటారా? ఎందుకని అంటారు?
ఎందుకు చెప్పనా, నువ్వు యాభై రూపాయలకే ఫ్రెంచ్ ఫ్రైలు అమ్మావనుకో, పనున్నా పని లేకుండా అందరూ కొనుక్కొని తింటారు ఏదో స్టైల్కి.
ఓకే,
నువ్వు అదే ఫ్రెంచ్ ఫ్రై ఐదు వందలకి పెట్టావనుకో, నిజంగా అవసరం ఉన్నవాడే తింటాడు.
కాంటాక్ట్ ఓకే
ఒకటి, నేను అవసరం లేని వాళ్ళందరికీ అమ్మాను అనుకో, నువ్వు పాప్కార్న్ తింటున్నావు, ఫ్రెంచ్ ఫ్రై తింటున్నావు, కెచప్తో ఇటు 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 అనుకున్నావు, ఇదంతా ఎక్కడ రుద్దుతున్నావు?
సీట్స్కి వాటి అవును
ఆడిచ్చే టిష్యూ ఒకటే, అది కూడా నీకు వచ్చేసరికి ఉండదు. నువ్వు సినిమా చూసుకుంటే ఇటు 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 రాసిస్తున్నావు. నువ్వు లేచిన తర్వాత మళ్ళీ సీట్ నేను ఇంకోటికి అమ్మాలా?
మళ్ళీ కన్ఫర్మ్
అమ్మాలిగా. అట్లా నీలాంటి వాళ్ళు పది మంది రుద్దితే ఇది నేను ఎవరు క్లీన్ చేసుకోవాలి? ఇది కొన్ని ఖర్చు పెట్టి కదా వేసుకుంటున్నా.
చేసుకుంది.
అందుకని చెప్పి రేట్ ఎక్కువ పెట్టడమే కరెక్ట్ అంటాను నేను. ఇంకోటి, ఆ కింద కార్పెట్ కూడా ఎక్స్పెన్సివే.
అవును.
Carpet is very expensive.
పక్కా అండి.
అది టూ సిఆర్ త్రీ సిఆర్ ఉంటుంది.
ఓకే.
అయితే మీకు ఇచ్చే కూల్ డ్రింకులు బాటిల్లో ఇవ్వట్లా, అవి ఇస్తున్నాడు.
అవును. అవును.
నువ్వేం చేస్తున్నావు అంటే అయ్యాక కింద పడేస్తున్నావు, సగం దాగే పడేస్తున్నావు, తొక్కుకుంటూ తొక్కుకుంటూ వెళ్తున్నావు దాన్ని, అటు డోర్లు ఇటు డోర్లు, కార్పెట్ నాశనం అవుతుంది.
అవును. నాశనం.
అవి ఎవడు క్లీన్ చేసుకోవాలి? ఇప్పుడు నేను సినిమా ఓనర్గా మాట్లాడుతున్నా, థియేటర్ ఓనర్ని నేను.
ఓకే. మీరన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే కన్ఫర్మ్‌గా అలా రేట్ ఉంటేనే వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళే కొనుక్కుంటారు.
ఏ రెండున్నర గంటల సేపు నీకు అసలు ప్రపంచంలో ఎక్కడ లేని ఆకలి వేసేస్తుందా?
లేదు హ్మ్.
టిఫిన్ తినే వస్తావు, లేదా మార్నింగ్ షోనే చూసావే అనుకుందాం, పోనీ ఆకలేసింది, నిజంగా ఆకలేస్తే తింటావు, లేదా రెండున్నర గంటలతో బయటకు వెళ్ళావు టిఫిన్ సెంటర్లో ఏదో ఇడ్లో గట్రా తింటావు.
ఆ! ఓకే.
ఇక్కడ కూర్చొని నువ్వు ఆ సమోసా తిని ఆ కెచ్చప్ ఇట్టని తర్వాత దీన్ని ఇట్టు ఇట్టని అక్కడ ఇటు రాసుకోవే, రాసుకోడు.
రాసుకోడు. ఆ! మా రాయడు.
నీ ఫ్రెండ్స్కి రాయి. మరి నా సోఫాకి ఎందుకు రాస్తున్నావు నువ్వు?
వాడికి ఫ్రీగా దొరికింది కదా! ఇక.
ఆ రెండు గంటలేగా నువ్వు కొనింది సీటు, రెండు గంటలేగా.
సీట్ కొన్నాము. సీట్ కొన్నాము. నాలుగు వందలు పెట్టి రెండు గంటలే.
ఆ మరి అది నీది కాదుగా.
కాదు. కానీ రెండు వందల యాభై రూపాయలు పెట్టి మనం సీటు కొన్నాం కాబట్టి తప్పేముంది దాంట్లో? మన ఇష్టం వచ్చింది చేద్దాం అనే మనస్తత్వం మైండ్ మైండ్ సెట్‌లో ఉంది కదా!
ఆ ఎగ్జాక్ట్. వీడు మారితే రేట్లు మారుతాయి,
అదే అదే. వీడు మారాలంటే వీడు మారడండి.
అప్పుడు రేట్లు కూడా మారవు, అడగొద్దు రేట్లు తగ్గమని.
మార అడగదు. అది. సో, మీరన్న పాయింట్ ఆఫ్ కరెక్టే.
నిజం.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
చాలా మంది నేను ఎక్కడా చూసినా కూడా రేట్లు ఎక్కువ, రేట్లు ఎక్కువ, రేట్లు ఎక్కువ. ఒరే నువ్వు రేటు తరి తగ్గించిస్తే ఏం చేస్తున్నావు నువ్వు?
రోత చేస్తున్నాడు. హ్మ్.
నువ్వు మారు ఫస్ట్.
వాడు మారడు కదా!
ఇది పరిస్థితి. ఇంకంత విషయం ఏం అనలేదు దాన్ని.
అవును.